ABHAYA NEWS కు స్వాగతం. ముఖ్యాంశాలు. మన tdp వారియర్స్ కు jayachandra reddy సన్మానం, పార్టీ బలోపేతమే ధ్యేయమని స్పష్టం. మహిళల్లో ఆత్మస్థైర్యం పెరగాలి, బిహేవియర్ థెరపిస్టు డాక్టర్ అనుపమ వెల్లడి. angallu ఘటనపై డీఐజీకి ఫిర్యాదు, వైసీపీ శ్రేణులపై చర్యలు తీసుకోవాలని కోరిన tdp నేతలు. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లె నియోజకవర్గ tdp social media ప్రమోటర్లను ఆ పార్టీ ఇన్ఛార్జి jayachandra reddy సన్మానించారు. తెలుగుదేశం పార్టీ యువ నాయకులు నారా లోకేష్ పర్యవేక్షణలో tdp social మీడియాకు సంబంధించిన మన tdp యాప్ను రూపొందించారు. ఈ యాప్ ద్వారా కంటెంట్ను ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో ప్రమోట్ చేయడంలో చురుకైన పాత్ర పోషించిన 14 మందికి తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం ప్రశంసాపత్రాలు పంపిణీ చేసింది. ఈ మేరకు గురువారం ములకల చెరువులోని tdp కార్యాలయంలో social media టీం వారియర్లను శాలువాతో సత్కరించి ప్రశంసా పత్రాలను అందజేశారు. social media కార్యకర్తలు ప్రమోట్ చేసిన కంటెంట్లను బట్టి వచ్చిన పాయింట్లను ఆధారంగా తంబళ్లపల్లె నియోజకవర్గంలో బి కొత్తకోట మండలం బడికాయలపల్లెకు చెందిన తెట్టుమారెప్ప అగ్రస్థానంలో నిలవగా రెండో స్థానంలో తెట్టుకు చెందిన కురబలకోట మండల tdp ప్రధాన కార్యదర్శి ఒట్టికొండ రెడ్డిశేఖర్ అలియాస్ తెట్టు రెడ్డిశేఖర్ ఉన్నారు. మూడో స్థానంలో పీటీఎం మండలం పులికల్లుకు చెందిన తలారి మంజునాథ్, నాలుగో స్థానంలో కురబలకోట మండలం ముదివేడుకు చెందిన అయ్యూబ్ బాషా, ఆ తర్వాత ఎం ఆనంద్, రెడ్డెప్పరెడ్డి, సాగర్ కుమార్, శంకర నారాయణ, నాగరాజు, బాలకృష్ణారెడ్డి, నాగేశ్వరరెడ్డి, మహబూబ్ బాషా, మోహన్ రెడ్డి, శైషావలి ఉన్నారు. వీరిలో మారెప్ప, రెడ్డిశేఖర్, మంజునాథ్, అయూబ్లకు ముఖ్యమంత్రి చంద్రబాబు ఫోటోతో ప్రశంసాపత్రాలు ఇవ్వగా మిగిలిన 10 మందికి లోకేష్ ఫోటోతో కూడిన ప్రశంసాపత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా jayachandra reddy మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో కష్టపడి పనిచేసిన వారికి తప్పకుండా తగిన గుర్తింపు లభిస్తుందనడానికి పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి వచ్చిన ఈ ప్రశంసాపత్రాలే నిదర్శనమన్నారు. రానున్న రోజుల్లో ఈ social media బృందంలో అగ్రగణ్యులకు నామినేటెడ్ పదవుల్లో ప్రాధాన్యం కల్పించేలా పార్టీ అధిష్టానం కసరత్తు ప్రారంభించినట్లు తెలిపారు.
పార్టీ అధికారంలోకి వచ్చి 2 నెలలు మాత్రమే పూర్తయింది. పార్టీ పదవులు, నామినేటెడ్ పదవులు చాలా ఉన్నాయని, పార్టీ కోసం కష్టపడి పనిచేసిన ఒక్కరికి అన్యాయం జరగకుండా చూస్తానని హామీ ఇచ్చారు. రాజకీయాల్లోకి కొత్తగా వచ్చినందున నా నుండి ఏమైనా లోటుపాట్లు జరిగి ఉంటే అలాంటి వ్యక్తులకు తాను క్షమాపణ చెబుతానన్నారు. గ్రూపులు, వర్గ రాజకీయాలకు స్వస్తిపలికి తంబళ్లపల్లె నియోజకవర్గంలో tdpని బలోపేతం చేసేందుకు అందరూ సమిష్టిగా పనిచేసేందుకు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో వారితో పాటు అన్ని మండలాలకు చెందిన నాయకులు జంగా రాఘవరెడ్డి, ఎల్లారెడ్డి, సురేష్, శ్రీనివాసులు, వైజీ సురేంద్ర, రెడ్డప్పరెడ్డి, మల్లికార్జున తదితరులు పాల్గొన్నారు. అన్నమయ్య జిల్లాలోని Madanapalle Institute of Technology and Science కళాశాలలో మహిళల ఆరోగ్యం, పరిశుభ్రత, భద్రతపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. మహిళల జీవితంలోని ముఖ్యమైన అంశాలపై అవగాహన కల్పించడానికి రూపొందించబడిన ఈ కార్యక్రమానికి ప్రఖ్యాత behavioural therapist doctor T Anupama పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పరిశుభ్రత, ఆరోగ్యం, భద్రత అనేవి ప్రధాన అంశాలని, ప్రతి మహిళ ఈ అంశాలపై దృష్టి సారించాలన్నారు. వ్యక్తిగత ఆరోగ్యం యొక్క ప్రాధాన్యం, మంచి ఆహారపు అలవాట్లు, వ్యాయామం ప్రాముఖ్యత గురించి అనుపమ వివరించారు. మహిళలు మానసిక ఆందోళన, ఒత్తిడులను సులభంగా జయించేందుకు అవసరమైన టిప్స్ ను తెలియజేశారు. కార్యక్రమంలో ఆమెతో పాటు vice principal doctor P Ramanathan, artificial intelligence విభాగాధిపతి doctor K Chokkanathan, కోఆర్డినేటర్లు are Dhanalakshmi, doctor K Hemalatha పాల్గొన్నారు. నాటి ప్రతిపక్ష నాయకుడు, ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గతేడాది రాయలసీమలో ప్రాజెక్టుల సందర్శనార్థం తంబళ్లపల్లె నియోజకవర్గంలోకి వచ్చిన సందర్భంగా ఆ నియోజకవర్గం angalluలో దాడికి పాల్పడిన వైసీపీ నాయకులు, కార్యకర్తలపై చర్యలు తీసుకోవాలని తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడు శ్రీరామ్ చినబాబు డీఐజీకి విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు గురువారం డీఐజీ కోయ ప్రవీణ్ ను కలిసి వినతిపత్రం అందజేశారు. వైసీపీ వాళ్లు మా మీద దాడులు చేయడమే కాకుండా మాపైనే తప్పుడు కేసులు బనాయించారని, వారికి కొమ్ముకాసి మాపై తప్పుడు కేసులు నమోదు చేసిన అప్పటి పోలీసు అధికారులపైన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ సందర్భంగా ఆయనతో పాటు Rajampet parliament general secretary Doraswaminaidu, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి పర్వీన్ తాజ్ తదితరులు పాల్గొన్నారు. mits ఇంజనీరింగ్ కళాశాల సిఎస్ఈ డేటా సైన్స్ విభాగం ఆధ్వర్యంలో IEEE reliability society చాప్టర్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లోని అబుదాబికి చెందిన సిపిఎక్స్లో data protection and responsible AI practice lead Sukiraman Manivannan ముఖ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులకు IEEE membership చాలా ముఖ్యమని, ప్రతి విద్యార్థి ఇందులో సభ్యత్వం తీసుకోవాలన్నారు. IEEE అనేది మానవాళి ప్రయోజనం కోసం సాంకేతికతను అభివృద్ధి చేయడానికి అంకితమైన ప్రపంచంలోనే అతిపెద్ద సాంకేతిక వృత్తిపరమైన సంస్థ అని, అందులోని సభ్యులు ప్రచురణలు, సమావేశాలు, సాంకేతిక ప్రమాణాలు, వృత్తిపరమైన విద్యా కార్యకలాపాల ద్వారా గ్లోబల్ కమ్యూనిటీని పెంచేందుకు దోహదపడుతుందన్నారు. కార్యక్రమములో vice principal doctor P Ramanathan, విభాగాధిపతి doctor yes కుసుమ తదితరులు పాల్గొన్నారు. ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవి ఈనాటి వార్తలు. రేపటి వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.